Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మసాలా వేసి చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రసం సాంబార్లోనికైనా సైడ్ డిష్గా తిన్నారంటే చాలా బాగుంటుంది. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ టేస్టీ ఎగ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ముందుగానే ఎగ్స్ ఒక 4 ఎగ్స్ తీసుకొని ఉడికించి ఇలా రెండు రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోనికి ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 4-5 వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. అలాగే ఇందులోనికి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోనికి తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, 4-5 వెల్లుల్లి దంచి వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒకవైపు అన్ని ఎగ్స్ని కూడా వేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఎగ్స్ని. తర్వాత ఇందులోనికి కొద్దిగా పసుపుని, అలాగే గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని వేసుకోవాలి. పౌడర్ చూసి తగినంత వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఈ మసాలా ఈ ఎగ్స్కి పట్టేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా కూడా ఆయిల్లో కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన egg fry రెడీ అండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.